అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. మొక్కలను పెంచే కొత్త వారు అంటే ప్రతిదీ కూడా చిన్న విషయం కూడా వారికి పెద్దదిలా కనిపిస్తూ ఉంటుందండి. ఎవరికైనా ఒకరికైనా ఒకవేళ ఉపయోగపడుతుందేమో అని ఈ వీడియోను మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీరు ఏవైనా కొన్ని విత్తనాలు అంటే టమోటో కానీ, చిక్కుడుకాయ కానీ, బెండకాయ కానీ, వంకాయ కానీ ఇలాంటి కూరగాయ మొక్కలను మేడ మీద పెంచాలి అనే ఆలోచన మీకు వచ్చినప్పుడు చక్కగా మనం పెద్ద కుండీ తీసుకొని అందులో విత్తనాలు వేస్తామండి. అవన్నీ చక్కగా మొక్కలు వచ్చి అంటే మొలకలు వచ్చి మొక్కలు పెరుగుతూ ఉంటాయి. కానీ మీలో ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే మొక్కలు మూడు నాలుగు అంగులు అంగుళాలు పెరిగిన తర్వాత వాటిని తప్పకుండా వేరుపరుచుకోవాలండి. ఒకవేళ ఇలా వేరుపరుచుకోకపోతే జరిగే నష్టం ఏంటంటే మొక్కలకు మనం ఇచ్చే పోషకాలు అంటే మొక్క పెరుగుతున్న దశలో మనం ఏ పోషకాలు ఇచ్చినా సరే మొక్కలన్నీ ఒకే చోట గుంపుగా ఉండటం వల్ల వాటికి తగినటువంటి పోషకాలు అందవు. వేర్లు కూడా చక్కగా అంటే గుబురుగా ఎదిగే ఏర్లు ఉంటాయి. అంటే మనకి పిల్ల వేరు ఉంటుంది, తల్లి వేరు ఉంటుంది, గుబురు వేరు వ్యవస్థ ఉంటుంది. ఇలా గుబురు వేరు వ్యవస్థ వచ్చినప్పుడు అవి మొక్కల లోపల ఆ వేరు వ్యవస్థ ఎక్కువైపోయి వేర్లు ప్రాకడానికి సమయం లేక అక్కడ ఇరుకుగా ఉండి మొక్కలు చనిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మూడు నాలుగు అంగుళాలు పెరిగిన మొక్కను చక్కగా వేరుపరచాలండి. వేరుపరిచినప్పుడు మనం మట్టి వేసి చిన్న గుంతల మధ్యలో చేసి ఆ గుంతలో మొక్కను పెట్టి మనకి ఆవు ఎరువు కానీ అంటే పశువుల ఎరువు ఏదైనా సరే, లేదంటే నర్సరీలో మీకు దొరుకుతున్నటువంటి వర్మీ కంపోస్ట్ కానీ మొక్క మొదటి చుట్టూ ముందే వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత పైన మట్టిని జల్లి చక్కగా నీరు పోసి మొక్కను ఒక పక్కన పెట్టుకోవాలండి. ఇలా ప్రతి మొక్కను కూడా మనం గుంపుగా ఉన్న మొక్కలన్నింటిని కూడా చక్కగా ఒక్కొక్కటిగా వేరుపరచుకోవాలి. ఇదైతే చూడండి టమోటో మొక్కలు అంటే అవి ఒకే కుండీలో ఉన్నాయి, కానీ వేసినప్పుడు మనం అవి పెరిగిన మూడు నాలుగు అంగుళాలు పెరిగిన తర్వాత తప్పకుండా మొక్కను తీసి వేరే అంటే మార్చే ఇది దానికి కల్పించాలన్నమాట. అలా మార్చటం వల్ల మొక్క కొత్తగా మళ్ళీ దాని ఎదుగుదలని చూపిస్తూ ఉంటుంది. ఒకే కుండీలో పెడుతున్నాను చూడండి చక్కగా. ఇవి కూడా ఎదుగుతున్నప్పుడు దీనికి మనము సరి అయిన సపోర్ట్ ఇవ్వాలి. అంటే మొక్కకు టమోటో మొక్కలు కాబట్టి చక్కగా నేను మీకు చూస్తున్నవైతే టమోటో మొక్కలండి. వీటికి ఏదైనా సరే కర్రలతో మనం కట్టి ముందే దాన్ని ఏర్పాటు చేసుకుంటే చక్కగా మొక్కలు ఎదుగుతాయి. ప్రతి ఒక్కరూ కొత్త వారైతే గుర్తుపెట్టుకోండి, ఇది ఒక పెద్ద విషయం కావచ్చు, కానీ కొత్త వారికి చక్కగా ఇది ఉపయోగపడుతుంది. తప్పనిసరిగా మీరు చేయవలసింది మొక్కలు విత్తనాలు వేసినప్పుడు మూడు నాలుగు అంగుళాలు పెరిగిన మొక్కను ఒక్కొక్కటిగా వేరుపరుచుకోవాలి.